Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో రేషన్ సరుకుల పంపిణీలో ఈ వాటిన్నింటిని రాష్ట్ర ముఖ్యమంత్రి పంపిణీ చేయనున్నట్లు మనకు చెప్పడం జరిగింది. సో రాష్ట్రంలో వీరికి మాత్రమే ఈ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నట్లు మనకు చెప్పారు. సో అది ఎవరికి మాత్రమే పంపిణీ చేస్తారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో రేషన్ కార్డుదారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బియ్యంతో పాటుగా పంచదార ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో అలాగే రాష్ట్రంలో చాలా చోట్ల వరద కారణంగా బాధితులు ఏర్పడి ఉన్నారు. సో చాలా మంది తమ ఇళ్లను వదిలేసి సేఫ్ సేఫ్ ప్లేస్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో విజయవాడ, అలాగే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు, బాపట్ల ఇటువంటి జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా చాలా వరద నీరు అయితే వచ్చింది. వరద నీటి కారణంగా వారి యొక్క ఇళ్లలోకి నీళ్లు వచ్చేసి వాళ్ళు తమ ఇళ్లను వదిలేసి సేఫ్ ప్లేస్లకు అయితే వెళ్ళిపోతున్నారు. సో వారందరికీ కూడా ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారండి. సో అప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు పలు చోట్ల పలు సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. చాలా మందికి ఆహారాన్ని అయితే అందిస్తున్నారు. అలాగే దాతలు కూడా ముందుకు రావాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తంపై రాష్ట్రంలో ఈ రోజు నుంచి ఇరవై ఐదు కేజీల బియ్యం, అలాగే రెండు కేజీల బంగాళదుంపలు, రెండు కేజీల ఉల్లిపాయలు, అలాగే ఒక లీటర్ పామాయిల్ను రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి వరద బాధిత బాధిత కుటుంబానికి పంపిణీ చేయనున్నట్లు మనకు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.